సమయము యొక్క విలువ తెలిస్తే హల్లెలూయా, దానిని నువ్వు సద్వినియోగం చేసుకుంటావు. ఎలా, దేని కొరకు సమయం వాడాలి, ఎలా వాడాలి? నేను మూడే మూడు మాటలు చెప్పేసి ముగించేస్తాను. ఓకే, బిగ్గరగా స్తోత్రం చెబుతారా? సమయమును సద్వినియోగం చేసుకోవడం ఎలా? ఎలా స్తోత్రం చెప్పాలి. ఏ దేనికి సమయాన్ని కేటాయించాలి, దేనికి సమయాన్ని కేటాయించకూడదు, అసలు ముఖ్యమైనటువంటిది ఏమిటి, ప్రాముఖ్యమైనటువంటిది ఏమిటి, దేనికి కేటాయించాలి? నేను మూడు మాటలు చెప్పేస్తాను. ఓకే, హల్లెలూయా. నువ్వు క్రైస్తవుడు, దేవుని బిడ్డవు కనుక మొట్టమొదటగా దేవుని పని కొరకు లేదా ఆయన సన్నిధిలో గడపడానికి, ఆయన పని చేయడానికి ఫస్ట్ సమయాన్ని, కొంత సమయాన్ని నిర్లక్ష్యపరచకుండా దేవునికి వాడండి. అది మీకు ఆశీర్వాదం వస్తుంది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. మీరు గమనిస్తే అన్ని జనుల్లో సైతం ఫస్ట్ తీసిన ఫస్ట్ తీసినటువంటి వాయిలో ఇడ్లీ ఎక్కడ పెడతారు? దేవుడికి పెడతాడు ఫస్ట్ ఇడ్లీ ఆయనకని. అవునా కాదా? ఫస్ట్ పెట్టిన గుడ్డు ఎక్కడ తీసుకొస్తారు? దేవునికి తీసుకొస్తారు. అవునా? ఫస్ట్ పుట్టిన పిల్లని ఎవరికి ఇస్తారు? అది కోడి పిల్లో, గొర్రె పిల్లో, మేక పిల్లో ఎవరికి ఇస్తారు? పంది పిల్ల తప్ప. ఓకే, దేవుడికి ఇస్తాడు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏమిటి? దేవుడికి ఇస్తే మనం వృద్ధి చెందుతామని. ఇది నిజం కాదా? నిజం కాకపోతే ప్రతి మతములో కూడా దీన్ని ఎందుకు ఆశ్రయిస్తారు? అలాగనే ఫస్ట్ ప్రిఫరెన్స్ నీ దేవుడికి. లేవగానే దేవుని సన్నిధిలో మోకరించు, ప్రార్థన చేసుకో. వారములో ఆదివారం దేవునికి. ఆదివారం అసలు మొదటికిస్తే ఇంకా బాగుంటుంది. అంతా వాడుకొని పొద్దునంతా తిరిగేసి పని అంతా అయిపోయి ఇక మాంసం గేసం తిని చివరికి సాయంత్రానికి ఏసు రక్తమే చేయ, సారీ ప్రార్థన ఉంది కదా ఈరోజు ఆదివారం, పదప ఖాళీగుండి ఏం చేస్తావు అని రావద్దు. ఈ మూడో ఆరాధనకు రానివా ఏంటన్నా మమ్మల్ని అన్నట్టు చూ చూడ చూడకండి. ఒకవేళ తప్పదనుకుంటే జాబ్ తీసేస్తానన్నాడు, రే ఆదివారం రాకపోతే నీకు జాబ్ వద్దు, మేము నువ్వు జాబ్ చేయొద్దు అన్నాడు, అప్పుడు తప్పదు, అప్పుడు రా. డ్యూటీ ఉంటే సాయంత్రం రా. ఏదైనా ముఖ్యమైన ప్రాముఖ్యమైనటువంటి పని ఉంటే సాయంత్రం రా. అంతేగాని పగల మాంసాన్ని కేటాయించి సాయంత్రం ఆరాధన కేటాయిస్తే అది ఎంత దారుణం అది. హల్లెలూయా. పురుషులారా వినండి, నేను చెప్పేది న్యాయమే అన్న న్యాయం అన్నటువంటి వారు చేతులు ఎత్తండి. న్యాయం లేదు అన్నటువంటి వారు ఒకసారి చేతులు ఎత్తండి.
మీరు మేధావులు ముఖమాటంతో ఎత్తలేదా? రియలేనా? నేనేమంటానంటే మొదటిది దేవునికి ఇవ్వండి. దేవుణ్ణి ఎప్పుడు నిర్లక్ష్యపరచొద్దు. ఎందుకని? అదేంటన్నా మన కృషి లేకుండా దేవుడు మనల్ని ఎలా ఆశీర్వదిస్తాడని ఎప్పుడు అనొద్దు, అది పిచ్చి పొరపాటు. ఆ మనుష్యుడికి యెహోవా తోడై ఉన్నాడు గనుక అతడు క్రమక్రమముగా అభివృద్ధి చెందాడు. ఆ మనుషుడికి దేవుడు తోడై ఉన్నాడు కనుక అతడు క్రమక్రమముగా అభివృద్ధి చెందాడు. దావీదుకి దేవుడు తోడై ఉండుట సౌలు చూసి భయపడ్డాడు. భయపడ్డాడు అతను వెళ్ళిన ప్రతి చోట సుబుద్ధి కలిగి పని చేసుకుంటూ వచ్చేవాడట. దావీదుకు దేవుడు తోడై ఉన్నాడని భయపడ్డాడట. యోసేపుకు ఐగుప్తులో దేవుడు తోడై ఉండుట ఫరో చూసి ఇతను దేవుని ఆత్మ కలిగినటువంటి వాడు, ఇతను నేను ప్రధానమంత్రిగా నియమిస్తానని నియమించాడు. దానియేలు బబులోను దేశంలో ఇతనికి దేవుని తోడై ఉంటే తప్ప ఈ విషయాలు బయలుపరచబడవు, ఇతనే ప్రధానమంత్రి అని అతనిని నియమించాడు. ఎందుకంటే వాళ్ళందరూ దేవుని సన్నిధిలో సమయాన్ని కేటాయించిన బిడ్డలు. సువార్త కొరకు కేటాయించు, ఒక్క కాసేపు ప్రార్థన కేటాయించు, వాక్యం వినడానికి కేటాయించు. నీ సమయంలోనే కొంచెం ఖాళీగున్న టైంలో నాలుగు ఆత్మలను సంపాదించడానికి ఒక చిన్న సమయాన్ని కేటాయించు. అసలు నీ జీవితంలో మొదటి ప్రాధాన్యత నీ దేవుడికి ఇస్తే, ఇవ్వగలిగితే నీ స్థితే మారిపోయింది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. నువ్వు నువ్వు బుద్ధిహీనుడు కావు, బుద్ధిమంతుడిగా బ్రతుకుతావు. సాతానుడు నిన్ను టచ్ చేయలేడు. నిన్ను జ్ఞానవంతుడుగా అభిషేకించబడినటువంటి అనుభవాలను నువ్వు నడుచుకుంటావు దేవునికి సమయం ఇస్తే. లేదంటే సాతానుడు నీకు వెరేస్తాడు. దేవుని వాక్యం వినడానికి సమయం కేటాయించు. కేటాయించు. ఇప్పుడు ఎంతోమంది పడిపోవడానికి కారణం ఏంటనుకున్నారు? క్రైస్తవులుగా ఉండి కూడా రాను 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 నిర్లక్ష్యం వచ్చేసింది. రాను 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 చర్చికి ఏం వెళ్దాంలే అనుకుంటాడు. రాను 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 ప్రార్థన ఏం చేసుకుంటాడు. రాను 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 ఏం వాక్యం చదువు విందాంలే, ఏం వాక్యం చదువు చదువుదాంలే, ఇలా అయిపోయి ఈ నిర్లక్ష్యంతో సాతానుడు కొట్టేస్తాడు దెబ్బ. అందుకని నేను మీకు మనవి చేసేది ఏమిటంటే, మీ మధ్యనున్న యెహోవాను మీరు నిర్లక్ష్యం చెయ్యొద్దు. పరిచారకులుగా ఉన్నటువంటి బిడ్డలు దేవుని పనిని నిర్లక్ష్యం చేయొద్దు. అందులో నుంచి దేవుని ఆశీర్వాదం వస్తుంది. బైబిల్ చెబుతుంది, తన నామమును బట్టి తన నామమును బట్టి మీరు చేసిన పరిచర్యను, చూపిన ప్రేమను మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదు.
అన్యాయస్తుడు కాదు, ఎంతో నిశ్చయముగా ఫలమిచ్చును ఫలమిచ్చును.
మీకు ఎంతో నిశ్చయముగా ఫలమిచ్చును ఫలమిచ్చును. స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. చాలామంది నాయకులు, గొప్పవారు, ఉన్నత స్థితిలోకి ఎదిగినటువంటి వారు అందరూ కూడా ఇదే సాక్ష్యం ఇస్తారు. చిన్నప్పుడు యవన కాలంలో ఉన్నప్పుడు నేను పరిచర్య చేసేవాడిని, సండే స్కూల్కి వెళ్ళేవాడిని, యూత్ మీటింగ్కి వెళ్ళేవాడిని, చర్చిలో పరిచర్య చేసేవాడిని, వంట చేసేవాడిని, చేపలు పరిచేవాడిని, బాత్రూములు కడిగేవాడిని. అందుకని నా దేవుడు ఈ రోజున నాకు ఈ స్థితినిచ్చాడు అని కొన్ని వందల మంది సాక్ష్యం ఇవ్వడం మనం చూస్తాం. అవునా కాదా? స్తోత్రం చెప్పగలరా?
ప్రియులారా, నేను మీకు మనవి చేస్తాను, మీ పిల్లల సైతం మీ పిల్లల సైతం దేవునికి ప్రాధాన్యత, దేవుని సమయానికి, ఆ భక్తికి కేటాయించండి కాస్త. అసలు మనం మంచి క్రియలు చేయడానికి భక్తి ఉండాలిగా. భక్తి ఉంటేనే మంచి క్రియలు చేయబుద్ధి అయింది. ఒక వ్యక్తికి అన్యాయం చేయకుండా ఉండాలంటే భక్తిలో ఉండే పుట్టింది ఆ సత్క్రియ. ఆ సత్క్రియ అసలు భక్తి లేనటువంటి వాడికి సత్క్రియ ఎక్కడ వస్తుంది? దేవుడున్నాడని విశ్వాసం లేనటువంటి వాడు దేవుని భయం ఎక్కడ వస్తుంది? దేవుడున్నాడని విశ్వాసం లేనటువంటి వాడికి దేవుని భయం ఎలా వస్తుంది? దేవుని భయం లేకపోతే వాడు బుద్ధిమంతుడు ఎలా అవుతాడు? ఒకసారి ఆలోచించండి. చాలామంది పేకాటకు సమయం కేటాయిస్తున్నారు, మందుకు కేటాయిస్తున్నారు, ఈ పబ్జీలు, పబ్జీ అదేంట్రా ఫ్రీ ఫైర్ ఫ్రీ ఫైర్ కేటాయిస్తున్నారు, ఏమండి గేమ్స్కి కేటాయిస్తున్నారు, రోడ్లమ్మడి తిరగడానికి కేటాయిస్తున్నారు, ఆ చెట్లల్లోకి వెళ్ళి తలా ఒక సీసా తీసుకొని వెళ్ళి రాత్రి అర్ధరాత్రి వరకు తాగడానికి సమయాన్ని కేటాయిస్తున్నారు. ఏమండి యాభై కిలోమీటర్లు కూడా వెళ్ళి అక్కడ మందు తాగి అక్కడ ఎంజాయ్ చేసి రావడానికి కేటాయిస్తున్నారు. నీవు దేవుని మందిరానికి రావడానికి దానికి లెక్కలేస్తావా? ఆ సమయం నీకెప్పుడూ లాస్ కాదు, ఆ సమయం నీకెప్పుడు వేస్ట్ కాదు. ఆ సమయం నీ నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకి ఆశీర్వాదకరంగా ఉండునుగాక, ఉంటుంది. హల్లెలూయా. రెండు రెండు నీ సమయంలో నీ సమయంలో రెండవది దేవుడు నీకిచ్చిన కుటుంబం కొరకు కేటాయించాలి. స్తోత్రం చెప్పండి. ఎంతమందికి అర్థమవుతుంది? కుటుంబానికా? రోజు ఉండే భార్యే, రోజు ఉండే భర్తే, రోజు ఉండే పిల్లలే. వాళ్ళ వాళ్ళ దగ్గర మాట్లాడేదేంటి? ఆ రోజు ఉండే ఏదో భార్య దగ్గర కూడా పొద్దుగులు మాట్లాడాలా, కేటాయించాలా? రోజు ఉండే ఏదో భర్త దగ్గర కూడా పొద్దుగులు మాట్లాడాలా? అస్సలు సాతానుడు అక్కడే పెడతాడు నీకు టెండరు. ఎప్పుడైతే ఒక భార్యను భర్త నిర్లక్ష్యం చేస్తాడో కొంపారిపోయినట్టే. ఎప్పుడైతే తన భర్త భార్యను భర్తను తన భార్య భర్తను నిర్లక్ష్యం చేస్తుందో కొంప ఆరిపోయినట్టే. నీ కొంప ఆరిపోవడం అంటే ఏంటి? బూడిదైపోయిందని అర్థం. అర్థమవుతుందా? ఎట్టి పరిస్థితుల్లో నువ్వు బాధ్యత కలిగినటువంటి వాడిగా ఉండాలి. కుటుంబంలో భార్య ఆమెకేముంది? కట్టుకోవడానికి ఉందా? తినడానికి ఉన్నాయా? అర్థమవుతుందా? ఇది చూడాలి ఫస్ట్. వినండి జాగ్రత్తగా. పిల్లలకి ఫీజులు ఉన్నాయా? నీ తిప్పలను పడి రాత్రి మొగులైనా ఎక్కువ సమయం కష్టపడి తీర్చాలి. కుటుంబ యజమానుడు నువ్వు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి ఆయన తిప్పలు ఆయన పడి పథకాలన్నీ ఇవ్వట్లా? ఇవ్వకపోతే మీరు వెంటనే రివర్స్ అవుతారా? రివర్స్ అవరా? ఒక్క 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 నెలగాని ఇవ్వకపోతే ముసలోళ్ళందరూ ఏం జగను ఆపే అడుగా పెన్షను, ఈసారి నేను వెయ్యను ఓటు. ఒక్క నెల ఒక్క నెల చాలు ఆయన సిగ్గు తీయడానికి. అంటే తీసుకునేటప్పుడు అంత బాగుంటుంది, కానీ ఒక్క నెల ఆపితే అంటే రివర్స్ అయిపోయే మానవ తత్వం ఇది, మనుషుల తత్వం ఇది. హలో చెప్పగలరా? అందుకే పుట్టావు నువ్వు. ఎందుకు పుట్టావు? కుటుంబాన్ని పోషించడానికే. ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాలి. రెండు, నీవు ఆమెకు మానసిక శారీరకంగా ఆమెను సంతోషపరచడానికి ఖచ్చితంగా అది నీ పాత్ర వాడాలి. భర్త కూడా మానసికంగా శారీరకంగా ఆయన అవసరాన్ని ఖచ్చితంగా తీర్చాలి. లేదు అంటే సంసారం ఆ గ్యాప్లోనికి, లేదంటే ఆ ఆ యొక్క దుష్ట ప్రణాళికలోనికి ఖచ్చితంగా వెళ్ళిపోయింది. అందుకని ఎట్టి పరిస్థితుల్లో కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. పిల్లల విషయంలో కూడా ఒక తండ్రి, ముఖ్యంగా తండ్రి, ఎందుకంటే తల్లి ఎప్పుడు దగ్గరగానే ఉంటుంది, తండ్రి చాలా దూరంగా ఉంటాడు పిల్లలకి. ఎందుకంటే ఉదయం వెళ్తే రాత్రికి ఎప్పుడో వస్తాడు. నువ్వు వచ్చేసరికే, పిల్లలు లేచేసరికి నువ్వు బయటికి వెళ్తావు, నువ్వు వచ్చేసరికి పిల్లలు నిద్రపోతారు. మీ మధ్యలో ఆ సాన్నిహిత్యం ఉండదు. సమయం దొరికినప్పుడు పిల్లలని కాస్తంత బయటికి తీసుకెళ్ళడం, లేదా నీ ఒళ్ళో కూర్చోబెట్టుకోవడం, సాన్నిహిత్యం కలిగి ఉండడం చిన్నపిల్లలప్పుడు మరి ముఖ్యంగా. స్తోత్రం చెప్పాలి. డాడీ క్రూరుడు అనే మాట రానివద్దు, డాడీ ఫ్రెండు అనే మాట రానివ్వండి. స్తోత్రం చెప్పాలి. డాడీ మా నాన్న మాకు ఫ్రెండు, చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు మా మా నాన్నగారు అని చెప్పనివ్వండి. వారు కాస్త మెడల మీద ఎక్కనివ్వండి పిల్లల్ని. ఏమంటారు? స్తోత్రం చెప్పగలరా? రెండు చేతులే చెప్పండి. నేను నా కొడుకే ఉన్నాడు, నేనేం మాదిరిగా లేకుండా ఏం లేను. ఇప్పుడు వాడి దగ్గర నేను ఫ్రెండ్లీగా ఉంటాను. ఒక్కోసారి వాడు నా చేతులు నా కడుపులో పొడుస్తాడు. అర్థమవుతుందా? కొన్నిసార్లు నన్ను నన్ను చూసి మీరు అందరూ భయపడతారు, కానీ నా చిన్న కూతురు అసలే భయపడదు. స్తోత్రం చెప్పగలరు ఒకసారి? రెండు చేతులు చెప్పండి. కారణం ఏమిటంటే నేను వారితో ఫ్రెండ్లీగా ఉంటాను. నేను ఒక టైం వస్తుంది, వారి తిప్పలో పడి మనకు తెలియకుండానే వాళ్ళే దూరమై వెళ్ళిపోతారు. ఇప్పుడు పెళ్ళి అవుతుంది అనుకోండి, వాళ్ళు వాళ్ళ భర్త లేదంటే వాళ్ళ భార్య ఏసు రక్తమే చేయం, స్తోత్రం అయిపోయింది. ఒక టైం వచ్చిన తర్వాత వారికి బీడిం వచ్చేసింది. ఒక టైం వచ్చిన తర్వాత వారు మనకు తెలియకుండానే వారు దూరం అయిపోతారు. అవునా కాదా? చెప్పరేంటమ్మా, నిజం కాదా? స్తోత్రం చెప్పండి ఒకసారి. దూరం అవ్వచ్చు కానీ వారి మనస్సులో మాత్రం మా నాన్న ఒక ఫ్రెండు, మా నాన్న మమ్మల్ని అర్థం చేసుకోగలడు అనే మైండ్ వారికి వచ్చేటట్లు వారితో సమయం కేటాయించడం మంచిది. స్తోత్రం చెప్ప ఒకసారి, హల్లెలూయా. పిల్లలు కూడా తల్లిదండ్రులకి కొంత సమయం కేటాయించాలి కదా. ఎందుకు అంటే దేవుడు నీకు ఇచ్చిన వ్యాపారం కంటే, ఉద్యోగం కంటే, పొలాల కంటే, ఆస్తిపాస్తుల కంటే చాలా విలువైనది, కొనలేనిది ఏమిటంటే కుటుంబం. నీ తెలివితేటల చేత ఆస్తులు సంపాదించవచ్చు కానీ ముక్కలైన కుటుంబాన్ని కట్టడం నీ తెలివితేటలు సరిపోవు. స్తోత్రం చెప్పాలి. నీ జ్ఞానం అందదు. అర్థమవుతుందా? అందుకని కుటుంబాన్ని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు, దానికి సమయాన్ని కేటాయించాల్సిందే. హల్లెలూయా. నేను ఇప్పుడు రెండు విషయాలు చెప్పాను. మొట్టమొదటిగా సమయం దేవుని కొరకు వాడాలి. రెండు, కుటుంబం కొరకు వాడాలి. ఎందుకంటే నీ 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 వ్యాపారం కుటుంబం కొరకే, నీ ఉద్యోగం కుటుంబం కొరకే, నువ్వు కష్టపడేది కుటుంబం కొరకు, భార్య బిడ్డల కొరకే. అసలు ఇదే పాడైపోతే వ్యవస్థే నాశనం అయిపోయింది. ఇంకా తర్వాత మన పని బికారే, ఇక మనశ్శాంతి లేక జగమే మాయా అనిపించింది. అందుకని దీన్ని చాలా జాగ్రత్తగా వాడాలి. ఓకే. మూడు, నీ వృత్తి కొరకు సమయాన్ని చాలా జాగ్రత్తగా కేటాయించాలి. వృత్తిని నిర్లక్ష్యం చేయకూడదు. వృత్తిని నిర్లక్ష్యం చేయకూడదు. వృత్తి ఏదైనా కానివ్వండి. చివరికి నువ్వు మంచి గ్రూప్ వన్ ఆఫీసర్ అవ్వచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, ఫోర్ కావచ్చు, లేదంటే ఏదో ఒక కూలోడు కావచ్చు, ఒక చిన్న వ్యాపారస్తుడు, ఏ వృత్తి చేస్తావో, చివరికి రోడ్లు ఉడుస్తావో, మున్సిపాలిటీ పని చేస్తావో, అది తక్కువేం కాదు. సరే, నువ్వు ఏ డ్రైవరువో, ఏ క్యాటరింగో, నువ్వు ఏ పని చేస్తావో, అసలు ఆ పనిని ఎట్టి పరిస్థితుల్లో ముఠా పని చేస్తావో, కూలి పని చేస్తావో, బేల్దారి మేస్త్రివో, ఆటో వేస్తావో, నువ్వు ఏ పనైనా చేయి, తప్పు లేదు, దొంగతనం తప్ప.
దొంగతనం వృత్తిని నిర్లక్ష్యం చేయవద్దని చెప్పట్లేదమ్మా నేను. వాళ్ళు కూడా దానికి వృత్తులు, ఆ వృత్తి ఉంది. నువ్వు ఏ పని చేస్తావో ఆ పని మీద నీకు ఇష్టం పోకుండా చాలా ఇష్టంగా చేయాలి ఆ పని. అప్పుడు దానిలో నుంచి నీకు గొప్ప సంతోషం, ప్రతిఫలం, దీవెన వస్తుంది. మనోడికి పచ్చి ఒక్కడికి ఈడి చేసే పని నచ్చదో, వాళ్ళు చేసే పని నచ్చింది. అర్థమవుతుందా మీకు? బేల్దారి పని నచ్చదో, ఆటో నచ్చింది. ఆటో వాడికి ఆటో తోలటం నచ్చదో, నిద్రపోవటం నచ్చింది. ఏంటండి జాగ్రత్తగా మీరు, ఎందుకంటే ఒకడి పని ఒకడికి నచ్చట్లేదు. అసలు మీరు ఎప్పుడైనా గమనించండి, కొంతమంది మన హైందవ సహోదరులు ఒక విషయం వాళ్ళ దగ్గర నేర్చుకోవచ్చు. ఏమిటి చెప్పనా? వారు చేసే పనికి వారు దండం పెట్టుకొని చేస్తారు. అంటే ఆ వృత్తే వారికి దైవమని, ఆ వృత్తే వారికి దైవంగా భావిస్తారు. నువ్వే దయ్యంగా భావిస్తావు, వాళ్ళేమో దైవంగా భావించి ఆ వృత్తిని ఎలా అంటే, నువ్వేమో పెద్ద దయ్యాన్ని చూసినట్టు చూస్తావు. నువ్వు పని పొద్దున్నే వంగడం పెద్ద కష్టం, పని అంటేనే అసలు ఇష్టం ఉండదు, పని అంటేనే పెద్ద దయ్యం, నువ్వెలా బాగుపడతావు? అర్థం కాలేదా? స్తోత్రం చెప్పండి. అమ్మ, అంటుల్దోమే పనే ఒప్పుకున్నావు ఏమ్మాయి, అంటుల్దోమే పనికి దేవా మీకు ఈ పని ఇచ్చినందుకు మీకు స్తోత్రం, దీన్ని సమర్థవంతంగా చేసే జ్ఞానం, బలమును, శక్తిని నాకు ఇవ్వండి అని చెప్పుకో. ప్రార్థన చేసి చెయ్యి. నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ వృత్తిని నిర్లక్ష్యం చేసినప్పుడు నువ్వు లోకంలో దరిద్రుడు అవుతావు, ఆర్థికంగా దెబ్బతింటావు. ఆర్థికంగా దెబ్బతిన్నప్పుడు ఆ సెగ అక్కడే ఆగదు, ఆ సెగ అక్కడ ఆగదు, నీ కొంపలోకి వచ్చింది ఆ సెగ. అర్థం? అక్కడ తగలబెట్టావు, నిర్లక్ష్యంతో అక్కడ తగలబెట్టావు, పన్ని ఉద్యోగాన్ని తగలబెట్టేశావు, వ్యాపారాన్ని తగలబెట్టావు. ఆ సెగ అక్కడ ఆగిద్దా? ఆ మంట ఇంట్లో కూడా వచ్చిద్దా? ఇంట్లోకి వచ్చింది. ఎందుకంటే నీకు డబ్బు రాలేదు, పిల్లల ఫీజులు కట్టాలి, అద్దె కట్టాలి. ఆర్థికంగా లేనప్పుడు ఇక ఇకల పక్క పక్కలు ఎక్కడ ఉంటాయి? మూతింతలోని పెట్టుకుంటుందామా? అర్థమవుతుందా? ఈ మధ్యలో ఏదో ఒకటి చేతకాని మాటలు మాట్లాడమాక. ఇప్పుడు అన్ని ఇంటద్దోడు వచ్చి వెళ్ళాడు, ఇంటద్దోడు వచ్చి వెళ్ళాడు, అద్దె కట్టలేదు, బియ్యం అయిపోయినాయి, సరుకులు అయిపోయినాయి. సగం గొడవలు ఆర్థిక పరమైన సమస్యల ద్వారానే వస్తున్నాయి ఇళ్లల్లో. కారణం ఏమిటంటే నీ వృత్తి మీద అసలు నీకు ఇష్టం లేదు. నాకు ఎల్ల బుద్ధి కావట్లా, నాకు చేయి బుద్ధి కావట్లా, అసలు ఆడి దగ్గర ఉండబుద్ధి కావట్లేదు.
నన్ను పనులు మానుకున్నాడు వాడు, మానుకోమంటే నేను ఎందుకు వెళ్తాను అంటే పొద్దుగులు ఫోన్ మాట్లాడుతుంటే నీ ఇష్టానుసారంగా పని చేయించుకోవాలా? ఆడి పని కాదా అసలు? నువ్వు ఇప్పుడు వాక్యం వినేటప్పుడు ఫోన్ ఆపో అన్నాం కదా, ఆడు ఇచ్చే కూలికి ఆడిచ్చే జీతానికి నువ్వు న్యాయం చేయాలా లేదా? పొద్దు గూకులు హలో హలో అయిపోయింది పని. అలాగా, ఆహా ఓ సరేలే. ఏ ఆడు ఎందుకన్నాడు అలా అలా అన్నాడు, మళ్ళీ ఆగిపోయింది పని. చూస్తాడు వాండర్ బాగా, వాడికి మండిద్ది. ఈడు బేల్దారి పనికి వెళ్ళి వస్తాను సాయంత్రం వస్తానా ఏంటి రే కలపరా, రే నువ్వు కొట్టి చూస్తాను, నేను వచ్చి భద్రదుతాను. ఆ ఇంటి గల వాండ్ర అలా చూసి వీడు కూలి ఎంత, వీడు చేసే పని ఎంత. ఉన్న వృత్తిని ఎప్పుడైతే మనం నిర్లక్ష్యం చేస్తామో మనం దరిద్రులమైపోతాం. ఓకే, స్తోత్రం చెప్పగలరా? హలే. ఆరోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చెయ్యొద్దు. ఆరోగ్యాన్ని కొంత సమయం కేటాయించాలా? కేటాయించాలా ఎంచుద్దా చెప్పాలి మీరే. ఇప్పుడు మా డాక్టర్ గారు బరువు తగ్గమ్మా, బరువు తగ్గు బెదరో, నీకు కొలెస్ట్రాల్ ఫుల్గా పెరిగిపోయింది, దాని ఇష్టం వచ్చిన కొండల కొండలు పెరిగింది, ఏ కాస్త పొద్దున్న లేచి ఒక అరగంట గంట నడవమంటే మనం సావనన్నా చత్తాం కానీ నడవు. నాలుగు అడుగులు వేయరాదా? సరే, ఆ అడుగులు ఎగిపోతే ఎగిపోయావు. ఇంట్లో వంగీలేసే పని చేయరాదా? బట్టలు ఉతకరాదా? ఆ స్త్రీలు అయితే భలే ఎక్సర్సైజ్ ఉందండి. నేను ఎందుకు ఈ విషయాలు చెప్ సమయం మనకిచ్చిన సమయం దాన్ని లెక్కించడం నేర్చుకుందాం అంటుంది బైబిల్. స్తోత్రం చెప్పాలి. మనం ఎక్సర్సైజ్ చేసామనుకోండి, దినాలు ఒకటే, ప్రభు నిర్ణయించిన దినాలు అవే. కాకపోతే ఈ నొప్పులు, ఈ బాధ, ఒక్కొక్కరు చూసారా, అమ్మో ఎగతాళి చేస్తున్నా ఏమనుకోవద్దు. ఈ తిప్పలు లేకుండా ఉండాలంటే నువ్వు పొద్దునే లేచి కానీ నడిచావంటే అర్థమవుతుందా, కాస్తంత ఎక్సర్సైజ్ చేసావంటే అసలు ఈ తిప్పలే ఉండవు. హల్లెలూయా.
ఒకళ్ళు గోడలు లేవంటారు చూసారా, గోడలు పైకి లేవట్లేదు అంటారు చూసారా, దానికి కారణం ఏంటనుకున్నారు? పొద్దున్నే లేచి కాసేపు ఎలా అంటే ఆ గోడలన్నీ ఫ్రీ అయిపోతాయి. ఎందుకంటే ఆ గూడు లోపల పట్టేసింది, ఎందుకంటే స్ట్రక్ అయిపోయింది అది. ఇప్పుడు బోల్ట్ బిగించాము, దానికి కత్తి గ్రీజు పెట్టి అప్పుడప్పుడు తిప్పకపోతే ఏమైద్దిరా అది? మరలా నువ్వు ఏ రెంచి పెట్టి తిప్పినా రాదు. బండి నాలుగు రోజుల్ని అట్లాగే ఉంచండి కారుని, అది పనిచేయదు. అట్లాగే ఈ మధ్య ఒక పరిశోధన జరిగింది. కూర్చొని తినే కూర్చునే అదే పడుకున్నవాడి కంటే, మందు తాగేవాడి కంటే, అర్థమవుతుందా, బాగా తిండి తినేవాడి కంటే గుండె జబ్బు ఎవరికి వస్తుందంటే కూర్చున్నోడికి ఎక్కువ మందికి గుండె జబ్బులు వస్తున్నాయట. వాళ్ళని మించి పడుకోవడమే డేంజర్, మందు తాగడమే డేంజర్, అర్థమవుతుందా? ఆల్కహాల్ తీసుకోవడం చాలా డేంజర్, గుండెకి ప్రమాదం. వీళ్ళని మించినోడు ఎవడంటే పొద్దు గుగులు కూర్చున్నోడికి హార్ట్ అటాక్లు వస్తున్నాయంట ఎక్కువ మంది. పరిశోధన జరిగింది. అందుకని కూర్చున్నటువంటి వాడు కనీసం అరగంటకు ఒకసారి అయిన రెండు అడుగులు వేయండి అంటున్నారు డాక్టర్లు, నేను కాదు. స్తోత్రం చెప్పాలి ఒకసారి, హల్లెలూయా. అర్థమవుతుందా? కాసేపు అటు ఇటు తిరిగితే వాళ్ళు ఎక్కువ రోజులు బ్రతుకుతారంటుంది. ఆరోగ్యానికి కూడా ఒక సమయాన్ని కేటాయించుకోవడం మనకు మంచిది. ఏంటి పాస్టర్ గారు ఆరోగ్య సూత్రాలు చెబుతాడేంటి? మేము ఆధ్యాత్మికమైన చింతనతో వస్తే నీకు ఆరోగ్యం లేకపోతే ఆధ్యాత్మికమైన ఆలోచనలు ఎందుకు వస్తాయి? ఇప్పుడు ఆరోగ్యం లేదు, చప్పట్లు కొట్టమంటే అమ్మా నేను చప్పట్లు కొట్టలేను, చర్చికి రాలేను అంటావు. అందుకని మీరు ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆరోగ్యంగా ఉండాలంటే నువ్వు కాస్త వాకింగ్ చేసో, ఆరోగ్యంగా జాగ్రత్త తీసుకోకుండానో, ప్రతిదానికి దేవుడు స్వస్థత, దేవుడు స్వస్థత అంటే దేవుడు స్వస్థత ఇస్తాడు, ఇస్తాడు, నేను కాదన్ను. నీకు తెలియక నీ పరిస్థితులు బాగలేక వస్తే డాక్టర్లు వల్ల కాకపోయినా దేవుడు నా దేవుడు స్వస్థపరుస్తాడు, సత్యం అది. హల్లెలూయా. కానీ నీ చేతిలో ఉన్నదాన్ని నువ్వు చేసుకోవాలి. ఇప్పుడు నేను మూడు విషయాలు చెప్పాను. సమయం ఎలా సద్వినియోగం చేసుకోవాలి? ఫస్ట్ దేవునికి సమయం ఇవ్వాలి, రెండు కుటుంబానికి, మూడు నీ వృత్తికి, నాలుగు కాస్త ఆరోగ్యానికి కూడా కేటాయించాలి. అప్పుడు మన జీవితం ఆశీర్వాదకరంగా నడిచింది. ఆరోగ్యం సహకరిస్తేనే కదా మనం ఏ పనైనా చేస్తాం. ఆరోగ్యం లేకపోతే ఏ మన ప్రణాళికలు ప్రణాళికలన్నీ ఒక్కరోజే పాడు పాడైపోతాయి. అందుకని ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవాల్సిందే. మీరు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె సమయమును పోని యొక్క దానిని సద్వినియోగం చేసుకోండి. ఉన్న డబ్బుని ఎలా సద్వినియోగం చేసుకుంటారో దేవుడిచ్చిన సమయాన్ని కూడా అలాగే సద్వినియోగం చేసుకోవాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.